నేను మీ uppal balu మోడల్ ఎలా అయింది చూడండి, సెక్సీగా తీసింది తనని, నన్ను ఇలా రెడీ చేసింది ఒక మోడల్ లాగా. చూడండి ఇంత అందము, ఈ స్టైలు, ఈ గ్లామర్, ఈ డ్రెస్సింగ్, ఇంత సెక్సీగా ఉన్నాను నేను. అసలు నిజంగా నయనతారలా ఉన్నా, అసలు సెకండ్ నయనతార నేనే అనుకున్నా, కానీ ఫస్ట్ నయనతారనైనా this is చేసింది ఈయననే. చాలా మంచోడు, పెద్ద పెద్ద మూవీస్లో చేశాడు ఈయన. చూడండి, మామూలు డిజైనర్ కాదు ఈయన. రామ్ చరణ్ వాళ్ళకు కూడా మేకప్ వేసింది ఈయన. ఎందుకలా అబద్ధాలు ఆడతావు? చూడండి మొత్తం మేకప్ ఇలా రూమ్ ఉంటుంది, ఏసీ ఉంటుంది ఒకటి, ఇలా రెడీ చేస్తారు. ఇవన్నీ ప్రతి ఒక్కటి ఉంటుంది వీళ్ళ దగ్గర, లేని ఐటమే ఉండదు అన్నట్లు. ఇలా మోడల్ అసలు నేను ఇంత సెక్సీగా ఉంటేనా పిచ్చెక్కిపోతారు కదా మీరందరూ.
హాయ్ గాయ్స్, షాక్ అయ్యారా? నేను uppal balu. ఇగో మూవీలో నాకు పెళ్ళైంది ఈయనతో. ఇంకా ఫస్ట్ నైట్ పట్టుకో, ఇగో ఫస్ట్ నైట్ అండి.
పట్టపగలు ఫస్ట్ నైట్.
ఎయ్యి నా మీద
నేను పంతులైనా?
ఎయ్యి.
Very good.
Super. ఇగో మా ఇద్దరికి ఫస్ట్ నైట్ అండి.
శోభనం కూడా ఇక్కడే.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో బట్టి మీకు అర్థం కావచ్చు. సాయంత్రం ఫస్ట్ నైట్ లైవ్ పెడతా చూడండి. బాయ్.
ఇవాళ ఉంది, ఇవాళ ఇవాళ ఉంది ఫస్ట్ నైట్.
మామూలుగా ఉండదు ఇక. హాయ్ గాయ్స్, మూవీలో నాకు ఒక సీన్ ఇచ్చారు, మీరే చెప్పుకోండి, నేను చెప్పలేను. యా మొత్తం పిండేశాడు చూడండి ఫ్రెండ్స్. వామ్మో ఎంత వాసన వస్తున్నాయి పువ్వులు. అబ్బా అమ్మ, కానీ డబ్బులు పెట్టి కొనుక్కొచ్చారు, కానీ వాడుకున్నామండి పువ్వులు. షూటింగ్ అంతా అయిపోయినాక ఏం చేసినామంటే ఇక ఉట్టిగా ఏం చేయాలి ఇలా పోసుకుంటున్నా ఫ్రెండ్స్. బా షాక్ అయ్యారా? This is makeup rooms and this is ఎలా ఉన్నాయి, this is dressing to touch and feeling. రా ముందుకు. ఈ అందం ఎవరిది? నయనతార, కాజల్, అనుష్కన. This is Uppal Balu toucher. సెక్సీగా ఉంటాను. రెండు రాష్ట్రాల అందగత్తిని, రెండు రాష్ట్రాల హీరోని అంటున్నారు చాలామంది. ఎంత సెక్సీగా ఉంటావు అంటున్నారు. ఓ మీ ఇక్కడ నమ్మబుద్ధి కావట్లేదు, నేను ఇంత అందంగా ఉంటానా? దగ్గర.
హాయ్ గాయ్స్, సినిమా షూటింగ్కి వచ్చాను ఫ్రెండ్స్. చూడండి తాతగారు చూడండి, సినిమాలో తాతయ్య మంచి రోల్. ఇగో మేడం, ఇగో సార్, ఈయన వాళ్ళ మమ్మీ, ఈయన వాళ్ళ డాడీ, ఈయన వాళ్ళ తాతయ్య, ఈయనకు ఈయన ఒక ఫ్రెండ్. కానీ నేను అందంగా ఫ్రెండ్ కానీ. హాయ్ ఫ్రెండ్స్, మూవీ షూటింగ్కి వచ్చాను ఫ్రెండ్స్. ఇది పెద్ద బిల్డింగ్ ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో. ఇదంతా ప్లేస్ డిజైన్ చేశారు ఫ్రెండ్స్. ఇప్పుడు కెమెరా ఫ్రెండ్స్, ఇగో చూడండి ఫ్రెండ్స్, ఈ పందిరి కూడా వేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ పందిరిలో తిరుగుతా ఫ్రెండ్స్. షూటింగ్ లో పువ్వులు గులాబీలు మస్తు కొనుక్కొస్తారు ఫ్రెండ్స్. కొనుక్కొచ్చి ఏం చేస్తారు తెలుసా, ఈ పువ్వులను మొత్తం ఇలా వాడుకుంటాం ఫ్రెండ్స్. ఈరోజు చూడండి ఫ్రెండ్స్.